ప్రతాప్ రెడ్డి కావలిలో ఎప్పుడో ఓడిపోయారని, ఓడిపోయిన వ్యక్తికి విష్ణువర్ధన్ రెడ్డి, సుకుమార్ రెడ్డి లాంటి వారు జీవం పోసే ప్రయత్నం చేస్తున్నారని కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఆయన కావలిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతాప్ రెడ్డిని అంపశంపై గెలిపించే ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీ గెలిపించండి చంద్రబాబు ముఖ్యమంత్రి. కావలి నియోజకవర్గంలోని కావలి మున్సిపాలిటీ పరిధిలోని 12వ వార్డులో ఇంటింటా ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించాం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు అందరం కూడా కలిసి ఈరోజు అందరం కూడా ఇంటింటికి తిరిగి తెలుగుదేశం సైకిల్ గుర్తుపై ఓటేయమని చెప్పి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేయమని చెప్పి మేము అన్ని ఇంట్లకి తిరగడం కూడా జరిగింది. ప్రజల నుంచి ఒక అనూహ్యమైనటువంటి స్పందన, ఎక్కువగా ఇక్కడ నివసించే వాళ్ళు నిరుపేదలు, అందరిలో కూడా ఒక మార్పు వచ్చింది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు వస్తే తప్ప మా జీవితాల్లో వెలుగులు రావు. ఆయన కోసం మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం. ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి అన్ని రకాలుగా ఇబ్బందులు పాలైనాం. కాలనీలు లేవు, ఇంటి ముందు రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తం అయిపోయింది, రోడ్లన్నీ కుంగిపోయినా కూడా ప్యాచ్ వర్క్లు కూడా చేయలేని పరిస్థితిలో ఉంది. ఈ కాలనీలు లేవు, అన్ని రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నాం. అందుకనే బాబు ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం 2014 నుంచి 19 వరకు మేమందరం కూడా స్వేచ్ఛగా జీవించాం. నేడు ఈ రోజున మాకు స్వేచ్ఛ లేదు.
ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మాకు పోలీసు పరంగా కానీ రెవెన్యూ పరంగా కానీ ఎటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి వ్యవస్థ కావాలలేదు. ఒక అరాచక శక్తుల మధ్యలో మేము జీవిస్తున్నాం, మాకు ఒక అభద్రత భావంలో ఉన్నామని చెప్పి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి బాబు రావాలయా, కావలికున్నటువంటి అన్నింటినీ సాధించుకోవాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబును గెలిపించుకుంటాం, నీకు తప్పకుండా మంచి మెజార్టీతో ఓట్లేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దీవిస్తున్నారు. ప్రతి ఇంట ఆరతులతో ఆరతులు పడుతున్నారు, కుంకుమలతో తిలకిస్తున్నారు, పూలతో వర్షాన్ని కురిపిస్తూ ఈరోజు మాకు సంఘీభావం చెప్తున్నారు. ఇది గెలిచిన ఊరేగింపుగా ఉంది. అంటే ప్రజలు స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి మాకు దీవిస్తుంటే నిజంగా ఒక ఆనందం ఇస్తుంది. అందులో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాల్లోనే మార్పు వచ్చింది అంటే కావలిలో మంచి మెజార్టీతో తెలుగుదేశం తరపున ఎమ్మెల్యేగా నేను గెలుస్తానని కూడా ఈ సందర్భంగా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు కావలి ఎమ్మెల్యే చేసిన అరాచకాలు, కావలి ఎమ్మెల్యే చేసినట్టు దౌర్జన్యాలు, కావలిలో భయభ్రాంతులు క్రియేట్ చేసి ప్రజలను భయభ్రాంతుల మధ్య అతను దోచుకున్న విధాన్ని ప్రజలందరూ గుర్తించారు. మేము మొన్నటి వరకు అనుకున్నాం ప్రజలకి ఇంకా కూడా కావలి ఎమ్మెల్యే యొక్క హిస్టరీ తెలియదేమనుకుని, మాకు తెలియని విషయాలు కూడా ప్రజలు తెలుసుకున్నారు. అందరూ కూడా ప్రజలు కావలి ఎమ్మెల్యేని ఓడించి తీరుతామని శపథం చేస్తున్నారు. ఈ సందర్భంగా కావలిలో మంచి మెజార్టీతో తెలుగుదేశం గెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సార్ సార్ చిన్న.
సస్పెండ్ కాళ్ళు గడ్డాలు పట్టుకుని ఎందుకు చేర్చుకున్నారు? పుట్టినరోజు కూడా హోర్డింగ్లు దించి అవమానించిన వ్యక్తి ఇంటి చుట్టూ తిరిగి ఎందుకు పార్టీలో చేర్చుకున్నారు? లేదా ఈ రోజున విష్ణువర్ధన్ రెడ్డి గారిని అవమానించి డిఎస్పీ చేత మెడబెట్టి నెట్టించి ఈరోజు ఆయన ఇంటి చుట్టూ తిరిగి ఆయన ఎందుకు చేర్చుకున్నారు? ప్రజలు ఆయన వైపు ఉంటే ఇన్ని దుర్మార్గాలు చేసిన ప్రతాప్ రెడ్డి వాళ్ళందరూ పంచాయతీ చేరి నా ముఖం సాయి చూడబడలేదు. కొన్ని సందర్భాల్లో సుకుమార్ రెడ్డి సైడు, కొన్ని సందర్భాల్లో విష్ణువర్ధన్ రెడ్డి, కొన్నిసార్లు బిఎంఆర్ని చూసి ఓట్లేయండి అంటున్నారంటే ఆయన ఎప్పుడో ఓడిపోయాడు. ఆ ఓడిపోయిన శవానికి ఈరోజు ప్రాణం ఆక్సిజన్ ఇచ్చి అంపశయ్య మీద పెట్టి బతికించడానికి చూస్తున్నారు వీళ్ళు ముగ్గురు కూడా. ఆయన ఈ తడవ కావలిలో శంకరగిరి మాన్యాలు పోవటం ఆలస్యం. అసలు డిపాజిట్ వస్తుందో లేదో చూసుకోవాలా. మూడోసారి హ్యాట్రిక్ కాదు, ఈ తడవ డిపాజిట్ వస్తుందో లేదో చూసుకోవాలి ప్రతాప్ రెడ్డి. ఇంకా ఎంతమందిని తీసుకొచ్చినా కావలి ప్రజలు ఎప్పుడో నిర్ణయించారు ప్రతాప్ రెడ్డిని శంకరగిరి మాన్యాలకు పంపించడానికి. కాబట్టి ఇప్పుడు దాకా పక్కన వాళ్ళందరూ కాస్త కోస్త పేరుండింది. ఈయన పక్కన చేరంగానే ఆయన మురికంతా ఏళ్ళ కట్టుకుంది. ఈ మురికిని కడగడానికి కావలి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.